అండి నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. చాలా టేస్టీగా ఈజీగా మటన్ కర్రీ ఏ విధంగా వండుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా వండుకోండి, చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి మటన్ కర్రీ. అయితే మటన్ కర్రీ వండుకోవడానికి ముందైతే నేను గసగసాల ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. గసగసాల ఉండి కొబ్బరి కొబ్బరి తురుము ఉంటుంది కదా, నేను తురుముకొని ఇలా కొంచెం డ్రై రోస్ట్ అనేది చేసుకుంటున్నాను. ముందు గసగసాల కొంచెం వేగాక ఎండు కొబ్బరి వేయాలి. ఎండు కొబ్బరి వేసి ఒకసారి అయితే వేపుకోండి, మాడకుండా వేపుకోండి. నేనైతే ఇలా గసగసాల కొబ్బరి డ్రై రోస్ట్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటాను. అయిపోయిందండి, అందుకని ఇప్పుడైతే మళ్ళీ చేసుకుంటున్నాను. ఈ విధంగా గసగసాలు కొబ్బరి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేశాను. అది చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో సాజీరా వేసుకోవాలండి. పోపులో సాజీరా వేసుకుంటే బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే సాజీరా వేసుకున్నాను, చూపించాను కదా, ఇంత వేసుకున్నాను. నేను హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ ఉంది మటన్, దానికి సరిపడా వేసుకుంటున్నాను. ఒక రెండు ఉల్లిపాయలను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. ఉల్లిపాయలు వేగాక ఒక మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాను పొడుగ్గా. మూడు పచ్చిమిర్చి రెండు ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసి వేసాను. వేసి ఒకసారి మంచిగా కలుపుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు వంట రాని వారు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి మంచిగా కలపండి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలపాలి. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా వేగాలండి. ఆనియన్ వేగితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ. మాడకుండా మంచిగా వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఆనియన్ వేగకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది కర్రీ, కర్రీ టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇందులోనే ఒక కట్ట వరకు పుదీనా తీసుకున్నాను. పుదీనా తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. చిన్న కట్ట అయితే వేసేసుకుంటున్నాను. పుదీనా ఫ్లేవర్ బాగుంటుందండి. ఇక్కడ పుదీనా ప్లేస్లో మీరు మెంతి కూర కూడా వేసుకోవచ్చు. మెంతి వేసినప్పుడు పుదీనా వేయొద్దు, పుదీనా వేసినప్పుడు మెంతి వేయకూడదు. ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ తీసేస్తుంది మెంతి. అందుకని నేనైతే మెంతి వేయకుండా ఇలా పుదీనా వేసి కలుపుకుంటున్నాను. పుదీనా పో పోపుల్నే వేయాలండి, పోపులు వేస్తేనే బాగుంటుంది. పోపులనే వేసేసాను. ఈ పుదీనా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకుందాం.
కలుపుతూ వేపుకోండి, మాడిపోతుంది లేదంటే. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ ఇక్కడే వేసేస్తున్నానండి. మనం కర్రీకి అయితే ఎంత సాల్ట్ పడుతుందో అంత ఇక్కడ పోపుల్ని వేసేసాను. మనం సాల్ట్ వేసేస్తే త్వరగా వేగుతాయి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా. ఉల్లిపాయలు త్వరగా వేగుతాయండి, అందుకే సాల్ట్ పోపుల్నే వేసేసాను. ఇక్కడ మటన్కు సరిపడా అంటే కూరకు సరిపడా ఉప్పు అయితే ఇక్కడే వేసేసాను. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు పసుపు వేసాను. పసుపు వేసి ఒకసారి మళ్ళీ కలపండి. పసుపు వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపాను. ఎక్కడ ఉల్లిపాయలు మాడకుండా చూసుకోవాలండి, మాడితే కర్రీ టేస్ట్ ఉండదు, అందులోకి చేదు వస్తుంది. ఉల్లిపాయలు మంచిగా మాడకుండా ఈవెన్గా గోలాలి. ఈ విధంగా చూడండి, కలుపుతూ ఉంటుంటే మనకు కింద మాడకుండా ఉంటుంది. మూత పెట్టేశాను. మూత పెడితే ఏంటంటే ఈవెన్గా మంచిగా కుక్ అవుతాయి. పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ మంచిగా వేగుతాయి, అందుకే మూత పెట్టేశాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాను. మంచిగా వేగాలండి. మనకు పోపు మంచిగా వేగితేనే కర్రీ టేస్ట్ మంచిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మధ్యలో మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. కుక్కర్లో వేస్తే త్వరగా అవుతుంది మటన్, కానీ మా అంటే మటన్ను బట్టి కూడా కుక్కర్లో వండుకోవాలండి. కొంచెం ముదిరిన మటన్ అయితే మనం కుక్కర్లో వండుకుంటే ఏం కాదు, కానీ లేతది కుక్కర్లో వేస్తే బాగుండదు. ఇంకా నేను మటన్ శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. మటను వన్ టైం కడిగితే సరిపోతుందండి, ఎక్కువ మటన్ కడగకూడదు, టేస్ట్ ఉండదు. నేనైతే వన్ టైమే కడిగాను. ఈ విధంగా కడిగి ఇప్పుడు మటన్ వేసుకుంటున్నాను. ఇంకా మటన్ వేసేసాను. మటన్ వేసి ఒకసారి మంచిగా కలపండి. కుక్కర్ కంటే కూడా మనం గిన్నెలో వండుకుంటేనే కొంచెం టేస్ట్ ఉంటుంది, కానీ కొంచెం టైం ఎక్కువ పడుతుంది. టైం ఉందనుకున్నప్పుడు ఇలా గిన్నెలో వండుకోవాలి, టైం లేనప్పుడు కుక్కర్లో వండుకో వండుకోవాలి. ఇంకా మటన్ వేసి ఒకసారి మంచిగా కలిపాను. ఇలా మంచిగా కలిపి ఇప్పుడు మనం మూత పెట్టి లో ఫ్లేమ్లో అంటే మీడియంగా పెట్టుకోండి, హైలో పెట్టకండి, కర్రీ మాడిపోతుంది. కొంచెం స్టవ్ తగ్గించేసి మూత పెట్టండి. మంచిగా ఆవిరికి చూడండి మంచిగా ఉడుకుతుంది. ఆ మూతకు వచ్చిన వాటర్ కూడా మటన్లో వేసేసి ఇలా మధ్యలో మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి.
మధ్యలో మధ్యలో కలుపుతూ ఉంటే మంచిగా ఈవెన్గా కుక్ అవుతుంది, కింద మాడకుండా ఉంటుంది, టేస్ట్ వస్తుంది కర్రీ. ఎక్కువ మంట పెడితే కర్రీ త్వరగా అయిపోతుంది కానీ టేస్ట్ అంత ఉండదండి. ఇలా మనం స్లిమ్లో పెట్టి ఆవిరికి ఉడికించుకుంటే మటన్ మంచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను ఆయిల్నే ఉడికించుకుంటున్నాను, వాటర్ ఏమి వేయలేదు. ఇందులో చూడండి ఎన్ని వాటర్ వచ్చేసాయో. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు రుచికి తగినంత కారం వేస్తున్నాను. కారం చూసుకొని వేసుకోండి. కారం వేసి ఒకసారి అయితే మళ్ళీ మంచిగా కలిపాను. కారం అంతా ఈ ముక్కలకు పట్టే వరకు మంచిగా కలిపాను. ఉప్పు మనం పోపులనే వేసాం కదా, ఇప్పుడు ఉప్పు ఏమి వేయని అవసరం లేదు. మనం ఇందాక పట్టి పెట్టుకున్న గసగసాలు, కొబ్బరి పొడి ఇవి మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసాను. నేను మసాలాలు దేనికి అది వేసి కలుపుతున్నాను చూసారా. కారం వేసి కలిపాను, మళ్ళీ గసగసాల కొబ్బరి పొడి వేసి కలిపాను. ఇలా మనం వేసింది వేసినట్టు కలపాలండి. కలుపుకుంటూ మళ్ళీ ఇంకో మసాలా వేయాలి, అప్పుడే మసాలాలన్నీ ముక్కలకు మంచిగా పడతాయి. ఇప్పుడు గరం మసాలా వేసాను. గరం మసాలా వేసి ఒకసారి మంచిగా కలపండి. హోమ్ మేడ్ గరం గరం మసాలా అండి, నేను ఇంట్లోనే గరం మసాలా తయారు చేసుకుంటాను. ఆ గరం మసాలా వేసాను. వేసి ఒకసారి అయితే మంచిగా కలిపాను. ఇప్పుడు పచ్చి ధనియాల పొడి వేసాను. పచ్చి ధనియాల పొడి వేసి ఒకసారి మళ్ళీ మంచిగా కలిపాను. ఈ విధంగా మనం మసాలాలు వేస్తూ కలుపుకుంటూ ఉంటే ముక్కలకు మంచిగా పడుతుంది, ముక్కలు మంచిగా కుక్ అవుతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ లోలో పెట్టి ఉడికించుకుందాం. మూత చూడండి ఆవిరి వస్తుంది కదా, ఆవిరి ఆవిరి ఇందులోనే వేసేసి నూనె అంతా పైకి వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి మంచిగా ఈ విధంగా కలుపుదాం. ఆయిల్ అంతా పైకి రావాలండి. ఇప్పుడు నేను వాటర్ వేస్తున్నాను. ఆ వాటర్ కూడా ఇలా చుట్టూ వేసుకుంటూ వస్తున్నాను. చూడండి వాటర్ వేసాను. మనం ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ముక్కలు మునిగాన్ని వేసుకుంటే సరిపోతుందండి. ముక్కలు మునిగాన్ని వాటర్ అయితే వేసేసాను. ఇలా వాటర్ వేసి ఒకసారి మొత్తం మంచిగా కలపండి. ఇంకా కొన్ని వాటర్ పడుతున్నాయి, వేసాను. ఇంకా వాటర్ వేసి మూత పెట్టేశాను. ఒకసారి మళ్ళీ కలుపుదాం.
మంచిగా ఉడుకుతుంది కదా మటన్, చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకా త్వరగా అయిపోతుంది, కానీ నాకు గిన్నెలో వండడం ఇష్టము, అందుకే నేను గిన్నెలో వండుతున్నాను. చూడండి, ఆల్మోస్ట్ మటన్ పూర్తిగా ఉడికింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం, వాటర్ అన్నీ పోయేంత వరకు. చూడండి, మటన్ మళ్ళీ మంచిగా ఉడుకుతుంది కదా. ఇంకా నేను మూత తీసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నాను. ఇప్పుడు స్టవ్ హై హైలో పెట్టుకోండి. వాటర్ వేసినాక స్టవ్ హైలో హైలో పెట్టుకోండి. వాటర్ వేయనప్పుడే మనము మీడియం పెట్టుకోవాలి. స్టవ్ వాటర్ వేసిన తర్వాత హైలో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మటన్ పూర్తిగా ఉడుకు ఉడికిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసరికి వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. మనం వేసిన వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించిన ధనియాల పొడి వేసాను. వేయించిన ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలిపాను. మీకు ఎంతైతే గ్రేవీ కావాలో అంత చూసుకొని మీరు స్టవ్ ఆఫ్ చేయండి. నేను ఇప్పుడైతే వేయించిన ధనియాల పొడి వేసి ఒకసారి మంచిగా కలిపాను. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి ఒక టూ మినిట్స్ కొత్తిమీరని కూడా మటన్కు పట్టేలాగా, అంటే ఫ్లేవర్ పట్టేలాగా టూ మినిట్స్ అయితే మనం స్టవ్ పైనే పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేయకూడదు. టూ మినిట్స్ కొత్తిమీర వేసిన తర్వాత తర్వాత ఉడకనివ్వాలి. ఇలా కొత్తిమీర వేసి ఒకసారి అయితే మంచిగా కలిపాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ తగ్గించండి. స్టవ్ తగ్గించేసి చూడండి, మటన్ బాగా ఉడికింది కదా, సూపర్గా ఉంది. ఇంకా నేనైతే రైస్ పెట్టుకొని కర్రీ పెట్టుకొని తినేస్తున్నాను. ముందు కర్రీ పెట్టుకోవాలి కదా, నేను అన్నం పెట్టుకున్నానండి. ఇంక ఇప్పుడు మటన్ అయితే తింటున్నాను. చాలా బాగా టేస్ట్ ఉందండి, సూపర్గా ఉంది. చూడండి, బాగా కుక్ అయింది. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. మనం ఇలా గిన్నెలో వండుకుంటే కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ బాగుంటుంది. టైం ఉన్నప్పుడు ఈ విధంగా గున్నె గిన్నెలో కుక్ చేసుకోవాలి. టైం లేనప్పుడు కుక్కర్లో కుక్ చేసుకోవాలి. ఈ రోజుకైతే ఈ రెసిపీ అండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ప్లీజ్.